నమస్తే, good morning. This is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. కంగారులపై కసి తీర్చుకున్నారు. కోహ్లీ కీలక ఇన్నింగ్స్తో సెమీస్లో భారత్ విజయం, Champion trophy ఫైనల్లోకి ప్రవేశం. మన జట్టు హ్యాట్రిక్ విజయాలతో ఊపు మీద ఉంది. ఆ మూడు మ్యాచ్లు గెలిచిన వేదికనే సెమీస్ మ్యాచ్ కూడా. మరోవైపు పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యర్థికేమో కొందరు కీలక ఆటగాళ్లు అందుబాటులో లేరు. టోర్నీలో ఆ జట్టు ఆడింది ఒకటే మ్యాచ్. సెమీస్ వేదికేమో ఆ జట్టు కొత్త. అయినా సరే లోలోన ఏదో కంగారు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఆస్ట్రేలియా. ఐసీసీ టోర్నీలో నాకౌట్ మ్యాచ్ అనగానే శక్తినంతా కూడగట్టుకొని ప్రత్యర్థి జట్టుకు చెక్కు పెట్టడం అలవాటైన జట్టు అది. టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా మ్యాచ్ వేదికలో టోర్నీ అత్యధిక స్కోర్ను నమోదు చేయడంలో మరింత ఆందోళన. స్కోర్ బోర్డుపై 50 పరుగులైనా చేయకముందే ఓపెనర్లు ఇద్దరు పెవిలియన్కు చేరిపోయేసరికి ఆందోళన రెట్టింపైంది. కానీ తన సామర్థ్యంపై సందేహాలు వ్యక్తం చేసిన వాళ్ళందరికీ పాకిస్తాన్తో మ్యాచ్లో గట్టి సమాధానం చెప్పిన కింగ్ కోహ్లీ 84 కంగారులతో కీలక పోరులోనూ తన విలువను మరోసారి చాటి చెప్పారు. ప్రతికూల పరిస్థితుల్లో పట్టుదలతో బ్యాటింగ్ చేసి జట్టును గెలుపుబాటలో నడిపించారు. శ్రేయస్ అయ్యర్ 45, కేఏ రాహుల్ 42 not out, Hardik Pandya 28 కూడా సమయోచిత ఇన్నింగ్స్లు ఆడడంతో వరుసగా మూడోసారి Champion trophy ఫైనల్లోకి దూసుకెళ్లింది టీమిండియా. 15 నెలల కిందటే వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆసీస్ చేతిలో ఎదురైన దిగ్భ్రాంతికర ఓటమికి ఇప్పుడు విజయంతో కొంతమేర బాకీ తీర్చేసింది టీమిండియా. కంగారుల రూపంలో అతిపెద్ద గండం తొలగిపోవడంతో ఇక ఛాంపియన్ ట్రోఫీని అందుకోవడానికి రోహిత్ సేన మరింత చేరువైనట్లే. బుధవారం న్యూజిలాండ్ దక్షిణాఫ్రికా మధ్య రెండో సెమీస్లో గెలిచిన జట్టుతో ఆదివారం ఫైనల్లో ఆడబోతున్న భారత్ ఇదే నిలకడను ఆ రోజు కొనసాగిస్తే మూడో Champion trophy ఖాతాలో చేరబోతున్నట్లే. గుజరాత్ రాష్ట్రం జామ్నగర్లో వంతారా వన్యప్రాణుల పరిరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రధాని మోదీ ఆదివారం సందర్శించారు. తన అనుభూతులను మంగళవారం ఎక్స్ ద్వారా పంచుకున్నారు. సింహం కూనను పాలు పడుతున్న ఫోటోను విడుదల చేశారు. 1891 కోట్లు బకాయిలు చెల్లించండి, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐకు 2014-15 ఖరీఫ్ కాలంలో తెలంగాణ ప్రభుత్వం సరఫరా చేసిన బియ్యానికి సంబంధించి చెల్లించాల్సిన 1468.94 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషికి విజ్ఞప్తి చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన మంగళవారం ఇక్కడ కేంద్ర మంత్రితో భేటీ అయిన ఈ అంశంపై చర్చించారు. 14-15లో అదనపు లేవీ సేకరణకు సంబంధించి మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కేంద్రం బకాయి పడిన 10 ఏళ్లైనందున వెంటనే విడుదల చేయాలని కోరారు. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద 2021 మే నుంచి 22 మార్చి వరకు సరఫరా చేసిన అదనపు బియ్యంతో పాటు 2022 ఏప్రిల్లో సరఫరా చేసిన బియ్యం బకాయిలు 343.27 కోట్లను విడుదల చేయాలని కేంద్ర మంత్రికి సీఎం విజ్ఞప్తి చేశారు. జాతీయ ఆహార భద్రతా చట్టం పరిధిలోకి రాని వారికి 2021 జూన్ నుంచి 2022 ఏప్రిల్ వరకు సరఫరా చేసిన బియ్యం బకాయిలు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇంట్లో హింస అడ్డుకుందామా? అడిగినంత డబ్బు ఇవ్వలేదని అమ్మపై దాడి చేస్తాడో కొడుకు, కూరలో ఉప్పు ఎక్కువైందని భార్యను బాధేస్తాడో భర్త, అందంగా ఉందని చెల్లిపై ఆంక్షలు విధిస్తాడో అన్న, వితంతువైన వదినను వేధిస్తాడో మరిది. చూసే వాళ్ళకి ఇవన్నీ చిన్న విషయాలే అనిపించినా మాటలతో, చేతలతో, వెకిలి చేష్టలతో, శరీరంపై దెబ్బలతో హింసను అనుభవించే ఆడవాళ్లకు మాత్రం మానని గాయాలు. ఇలాంటి వాళ్లకు గృహ హింస చట్టం చేయూతగా నిలుస్తుంది. ఆ వివరాలతో అంతర్జాతీయ మహిళా వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక కథనం వసుంధరలో. 6న మంత్రివర్గ సమావేశం. ఆపస్మారక స్థితిలో గాయని కల్పన ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం. దోషులుగా తేలిన వారి అనర్హత కాలం రద్దు, తగ్గింపు వివరాలు ఇవ్వండి. ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసుల్లో ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశం. ఆధిక్యంలో భాజపా అభ్యర్థి, రెండో స్థానంలో కాంగ్రెస్. కొనసాగుతున్న కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు. ఏడో రౌండ్ పూర్తయ్యే సమయానికి అంజిరెడ్డికి 5,000 మెజార్టీ. నేటి మధ్యాహ్నానికి మొదటి ప్రాధాన్యతల ఓట్ల లెక్క తేలే అవకాశం. ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాజపా అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో రెండో రౌండ్ ముగిసే సమయానికి చిన్నమైల్ అంజిరెడ్డి 51,719 ఓట్లు సాధించి 5,886 ఆధిక్యంలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి 45,833 ఓట్లతో రెండో స్థానంలో, బీఎస్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ 38,364 ఓట్లతో మూడో స్థానంలో ఉన్నారు. లెక్కింపు కరీంనగర్లో అంబేద్కర్ ఇండోర్ మైదానంలో నిర్విరామంగా కొనసాగుతుంది. 21 టేబుళ్లపై రౌండ్కు 21,000 ఓట్లను లెక్కిస్తున్నారు. మొత్తం 11 రౌండ్లు లెక్కించాల్సి ఉండగా మంగళవారం అర్ధరాత్రి తర్వాత 2 గంటలకు 7 రౌండ్లు పూర్తయ్యాయి. మొదటి 5 రౌండ్లలో భాజపా అభ్యర్థి అంజిరెడ్డి ఆధిక్యంలో కొనసాగారు. ఆరో, ఏడో రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థికి స్వల్ప లీడ్ వచ్చింది. 21,000 పైచిలుకు చెల్లని ఓట్లతో చిక్కు. ఈసారి పట్టభద్రుల ఓట్ల లెక్కింపులో ప్రాథమికంగా 21,000 పైచిలుకు బ్యాలెట్ పత్రాలు చెల్లని ఓట్ల జాబితాలో చేర్చారు. వీటి విషయంలో అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేయడంతో మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు పూర్తయిన తర్వాత మరోసారి వీటిని పరిశీలించి పక్కగా ఎన్ని చెల్లడం లేదని ఎన్నికల అధికారి వెల్లడిస్తాడు. అందువల్లనే గెలుపు కోటా ఎంత అనేది ఇంకా నిర్ధారించలేదు. ప్రస్తుతం ఆయా రౌండ్ల లెక్కింపు సమయంలో 5 నుంచి 10 చెల్లని ఓట్లు కొత్తగా వచ్చి చేరుతాయని, గతంలో ఎన్నడూ లేని విధంగా తిరస్కరణకు గురైన ఓట్ల సంఖ్య ఏ విధంగా ఎక్కువగా ఉండడంతో అభ్యర్థులు ఆందోళన ఉన్నారు.
స్పీకర్ వద్ద విచారణ ప్రక్రియ అంతు లేకుండా సాగాల, ప్రజాస్వామ్య సూత్రాలు ఏం కావాలి? ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్య. తెలంగాణ శాసన సభాపతి సహా ప్రతివాదులకు నోటీసులు జారీ. తదుపరి విచారణ 25కు వాయిదా. అనర్హత పిటిషన్పై స్పీకర్ వద్ద విచారణ ప్రక్రియ ఎమ్మెల్యేల పదవీకాలం ముగిసేంత వరకు అంతు లేకుండా సాగాల, అలాంటప్పుడు ప్రజాస్వామ్య సూత్రాలు ఏం కావాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రశ్నించారు. పార్టీ మారిన భారాస ఎమ్మెల్యేల అనర్హతలుగా ప్రకటించాలని కోరుతూ తాము దాఖలు చేసిన పిటిషన్పై నిర్ణయం తీసుకునేలా తెలంగాణ స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందల పిటిషన్లపై మంగళవారం జరిగిన విచారణ సందర్భంగా న్యాయమూర్తి ఈ ప్రశ్న సంధించారు. జస్టిస్ అగస్టిన్ జార్జి మసీతో కలిసి కేసును విచారించారు. స్పీకర్ నిర్దిష్ట సమయం చెప్పలేమని అంటున్నారు పిటిషన్ల న్యాయవాదులు. కేసు విచారణ ప్రారంభమైన వెంటనే తొలుత కేటీఆర్, కౌశిక్ రెడ్డిల తరపున సీనియర్ న్యాయవాదులు అర్యామా సుందరం దామ, శేషాద్రి నాయుడు వాదనలు మొదలుపెట్టారు. ఈ అంశాన్ని సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకున్న తర్వాత నోటీసులు జారీ చేసినట్లు స్పీకర్ ప్రకటించారు. తెలంగాణ అసెంబ్లీ నిబంధనల ప్రకారం స్పీకర్ సంబంధిత శాసనసభ పక్షనేతలకు నోటీసులు పంపాలి. బస్సులకు యజమానులు మహిళలే. మహిళా సమైక్యకు పంపిణీ చేయనున్న రాష్ట్ర సర్కార్. దేశంలో తొలిసారి మొదటి విడతగా 150 కొనుగోళ్లు. ఆర్టీసీకి అద్దెకు ప్రతి నెల 77,220 చెల్లించనున్న రోడ్డు రవాణా సంస్థ 8వ తేదీ 50 ప్రారంభం. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో మహిళా సంఘాల సభ్యులు ఆర్టీసీ బస్సులకు యజమానులు కానున్నారు. ప్రతి మండలం మహిళా సమైక్యకు ఒక్కటి చొప్పున మొత్తం 600 బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకిచ్చేందుకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. బస్సుల కొనుగోలు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ వద్ద ఉండే కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ నుంచి తొలి విడతగా 54 కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. బస్సుల అద్దెపై ఇప్పటికే ఆర్టీసీతో సెర్ప్ ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో 1.36 లక్షల విలువైన బస్సులు మహిళా సమైక్యల సొంతం కానున్నాయి. సెర్ప్ సీఈఓ లేఖ మేరకు మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలో 600 మహిళా సమైక్యల సంఖ్య ద్వారా బస్సులు కొని ఆర్టీసీకి అద్దెచ్చేందుకు అనుమతి కోరుతూ సెర్ప్ సీఈఓ దివ్య దేవరాజన్ ప్రభుత్వానికి గత జనవరిలో లేఖ రాశారు. ఇక ప్రతి నెల 1న మధ్యాహ్న భోజన బిల్లులు ప్రయోగాత్మకంగా పెద్దపల్లి, కొత్తగూడెం జిల్లాలో అమలు.
సుంకాల యుద్ధం తీవ్రం. చైనాపై 20%కి పెంచిన అమెరికా 10 నుంచి 15%తో డ్రాగన్ ప్రతిదాడి. కెనడా, మెక్సికోలపై 25% అమల్లోకి. ధీటుగా బదులిచ్చిన దేశాలు. కుదేలైన స్టాక్ మార్కెట్లు. అమెరికా సాయం నిలిపివేత, దిగివచ్చిన జెలెన్స్కీ. ట్రంప్తో భేటీ తీరుపై పశ్చాత్తాపం. ఖనిజాల ఒప్పందానికి సంసిద్ధత. ఒక్క రోజులో నాటకీయ పరిణామాలు. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. Champion trophy ఫైనల్లో ఇండియా, సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై 4 వికెట్ల తేడాతో విజయం. సత్తా చాటిన కోహ్లీ, షమి. ఆల్రౌండర్ షోతో అదరగొట్టిన ఇండియా ఐదోసారి ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లోకి ప్రవేశించింది. బౌలింగ్లో షమి 3 48, బ్యాటింగ్లో కోహ్లీ 84, శ్రేయస్ అయ్యర్ 45, కేఎల్ రాహుల్ 42 not out. దుమ్ము రేపడంతో మంగళవారం జరిగిన సెమీస్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాను చిత్తు చేసింది. ముందుగా ఆసీస్ 264 రన్స్కు ఆల్అవుట్ అయింది. స్మిత్ 73, క్యారీ 64 రాణించారు. తర్వాత ఇండియా 267/6 స్కోర్ చేసి నెగ్గింది. నేడు న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా మధ్య జరిగే రెండో సెమీఫైనల్లో నెగ్గే జట్టుతో టీమిండియా ఆదివారం ఫైనల్లో తలపడనుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో అంజిరెడ్డి ముందంజ, రెండో స్థానంలో నరేందర్ రెడ్డి, మూడో స్థానంలో ప్రసన్న హరికృష్ణ. ఓవరాల్ లీడులో బీజేపీ క్యాండిడేట్ ఆల్రౌండర్ పూర్తయ్యేసరికి 7,118 ఓట్ల ఆధిక్యం. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతో ఫలితం తేలడం కష్టమే. సెకండ్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపు తర్వాతే తేలనున్న విజేత. నేటి రాత్రి వరకు రానున్న ఫలితం. 28,000 మందికి ఓటేసుడు రాలే. అంకెకు బదులు టిక్కు, సర్కిళ్లు. పేర్లు రాసిన టీచర్లు, గ్రాడ్యుయేట్లు. పోలైన ఓట్లలో 10%కి పైగా చెల్లలే. గ్రాడ్యుయేట్ ఓట్లలో భారీగా ఇన్వాలిడ్. 1,891 కోట్ల బకాయిలు చెల్లించండి, 10 ఏళ్లుగా పెండింగ్ పెట్టారు. సీఎం రేవంత్ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో రెండుసార్లు చర్చలు. సీఎంఆర్ఎన్ డెలివరీ టైం పొడిగించండి. సీఎంతో కలిసి చర్చలో పాల్గొన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెంటుపై ఇచ్చిన అనుమతులు కుదిరించొద్దు. తెలంగాణకు సీఎం కుసుమ్ కింద గతంలో ఇచ్చిన 4000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తికి అనుమతులు పునరుద్ధరించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి విజ్ఞప్తి చేశారు. 4000 మెగావాట్లకు అనుమతులు ఇచ్చిన కేంద్రం తర్వాత దాన్ని 1000 మెగావాట్లకు కుదిరించుకున్నారు. రాష్ట్రంలో మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ఉత్పత్తిని తాము ప్రోత్సహిస్తామని కేంద్ర మంత్రికి వివరించారు. తమ విజ్ఞప్తులపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్టు భేటీ అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు.
సర్కార్ బడి పిల్లల్లో 40% మందికి ఫ్యాట్ లివర్. సర్కార్ స్కూల్ పిల్లల్లో 40% మంది ఫ్యాట్ లివర్, 80% IT ఉద్యోగులకు ఒబేసిటీతో బాధపడుతున్నారని AIG hospital chairman doctor D Nageswara Reddy తెలిపారు. దేశంలో 60% మంది ఒబేసిటీతో బాధపడుతున్నారు. నేటి నుంచి ఇంటర్ ఎగ్జామ్స్. రాష్ట్రంలో ఇయాటి నుంచి ఇంటర్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల 25 వరకు జరగనున్నాయి. ఈ ఎగ్జామ్స్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగనున్నాయి. 9,96,971 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. 21 జిల్లాల్లో 39 డిగ్రీల పైనే. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు తీవ్రస్థాయికి చేరుకుంటున్నాయి. మంగళవారం ఒక్కరోజే 21 జిల్లాల్లో 39 డిగ్రీల వరకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అత్యధికంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కనులలో 39.3 డిగ్రీలు నమోదు కానున్నాయి. ఈ ఏడాది ఇదే హైయెస్ట్ అని అధికారులు తెలిపారు. బనకచర్లకు నీళ్లు తీసుకుంటే తప్పేంటి? సముద్రంలోకి వృధాగా పోయే నీళ్లపై రాజకీయాల చంద్రబాబు. నేను కాళేశ్వరం ప్రాజెక్టును వద్దనలేదే, తెలంగాణలో ఇంకా ప్రాజెక్టులు కట్టుకోండి, మిగిలిపోయి కిందికొచ్చే నీళ్లనే తాము వాడుకుంటున్నామన్న ఏపీ సీఎం. ఫిరాయింపుల కేసులో స్పీకర్కు సుప్రీం నోటీసులు. రాష్ట్ర సర్కార్ అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘాలతో పాటు ప్రతివాదులకు జారీ. ఈ నెల 22 లోపు రిప్లై ఇవ్వాలని ఆదేశం. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెత్ అనే తీరు సరికాదని కామెంట్. కార్పొరేట్ ఆసుపత్రులు దోచుకుంటున్నాయి, రాష్ట్రాల వైఫల్యం నాటికి వరంగా మారింది సుప్రీంకోర్టు. పేదలకు మందులు అక్వకు దొరకట్లేదని వ్యాఖ్య. ఎల్ఆర్ఎస్లో ఆదిమరిస్తే అక్రమాలకు ఛాన్స్. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో గోల్మాల్కు అవకాశం. ఉన్నతాధికారులు అలర్ట్గా లేకుంటే బఫర్ జోన్లలో ప్లాట్లకు క్లియరెన్స్. 2020లోనే 25.67 లక్షల దరఖాస్తులు, 9 లక్షలకు పైగా అర్హత లేనివేనని అనుమానం. సర్వే నెంబర్లు నిషేధిత జాబితాలో పెట్టిన డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్కు ఛాన్స్. నీళ్ల ట్యాంకర్లకు ఫుల్ డిమాండ్. ఫిల్లింగ్ స్టేషన్ల వద్ద బారులు. హైదరాబాద్ వెస్ట్ సిటీలో నీటి కొరత. రోజుకు 12,000 నుంచి 14,000 ట్యాంకర్లు బుకింగ్. నిరుటితో పోలిస్తే ఈ మార్చి నాటికే 50% బుకింగ్లు పెరుగుదల. అమెరికాపై చైనా టారిఫ్లు 15% ప్రతీకార పన్నులు విధించిన డ్రాగన్. డబ్ల్యూటీఓలో న్యాయ పోరాటం చేస్తామని వెల్లడి. సోమవారం చైనాపై సుంకాలు మరో 10% పెంచిన ట్రంప్. కెనడా, మెక్సికో పైన 25% టారిఫ్లు అమల్లోకి బదులుగా అమెరికాపై కెనడా 25% టారిఫ్. ఉక్రెయిన్కు యుఎస్ మిలిటరీ సాయం కట్. మహిళా సంఘాలకు 600 బస్సులు సెర్ప్ ద్వారా కొనుగోలు చేసేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. ఆర్టీసీకి అద్దెకిచ్చి ఆదాయం పొందేలా ప్లాన్. ఒక్కో బస్సు కొనుగోలుకు 36 లక్షలు, ఆర్టీసీ చెల్లించే అద్దె 77,220 రూపాయలు. 8 కొత్త స్కీమ్లను ప్రారంభించనున్న సీఎం రేవంత్.